ముప్పినీఎం రేవంత్ రెడ్డి గారికి పాదయా సాకారం చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారికి పాద్య సాకారం చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారికి జయ మాదిగా పోరాట సమితి ఆధ్వర్యంలో ఎడపల్లి మండల కేంద్రంలో ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరియు గోదాన్ స్థానిక ఎమ్మెల్యే సురేష్ రెడ్డి గారి యొక్క చిత్రపటాలకు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది ఎందుకంటే నిన్నటికి నిన్న అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ అసెంబ్లీలో ఎక్కువ బిల్లును పాస్ చేస్తూ చట్టబద్ర కల్పించడం ద్వారా ముప్పై ఏళ్ళ మాదిగల యొక్క పోరాటానికి మాదిల యొక్క కళను సాకారం చేసినందుకు మరి మాదివ సమాజం సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేయాలని ఒక ఉద్దేశంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి మరియు ఆ యొక్క బిల్లు పాస్ కావడంలో మరి బోధన్ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే సోరేష్ రెడ్డి గారి యొక్క పాత్ర కూడా ఉందని మరి వారి చిత్రపటాన్ని కూడా మేము ఎంఆర్పి ఆధ్వర్యంలో పాలాభిషేకడం చేయడం జరిగింది ఎందుకంటే ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మొదలు మరి నేటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మాజిలకు పక్షపాతిగా వ్యవహరిస్తూ మరి ఎస్సీ వర్గీకరణ విషయంలో మరి ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తూ వర్గీకరణపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తూ ఒక పక్క మరో పక్క తెలంగాణ వ్యాప్తంగా ఏ ఏక సభ్య కమిషన్ ఏర్పాటు చేసి మరి జిల్లాలలోని అన్ని జిల్లాలో ప్రజల యొక్క అభిప్రాయాలను దళిత సంఘాలు అన్ని సంఘాల యొక్క అభిప్రాయాలను తీసుకొని మరి ఒక నివేదికను తీసుకొచ్చి మరి నిన్నటికి నిన్న అసెంబ్లీలో మా యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లు పాస్ చేసినందుకు మరి సీఎం రే రేవంత్ రెడ్డి గారికి మాదిగా రాజకీయ పోరాట సమితి బిఎన్ రమేష్ మాది గారి నాయకత్వంలో వారికి మేము సామాజిక ఉద్యమంగా తెలియజేస్తూ మరి యావత్ మాదిగా సమాజం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియస్తూ భవిష్యత్తులో సీఎం రేవంత్ రెడ్డి గారికి మరి ఖచ్చితంగా మేము మాదిగలము అండగా ఉంటామని ఈ సందర్భం తెలియజేస్తూ గత తెలంగాణ ఏర్పడిన తర్వాత కేసీఆర్ పదేళ్ళు మన వర్గీకరణ చేయకుండా మా యొక్క భక్తులను మాదిగ భక్తులను పెనం మీద ఉన్నటువంటి ఆ భక్తులను పొయిలో చేసినట్టు మరి పరిశ్రమ కేసీఆర్ ఇవాళ మరి తెలంగాణ ఉద్యమకారుడిగా మా ఉద్యమాన్ని అంచువేసేడు కానీ తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి గారు మరొక సంవత్సర కాలంలోనే మరి ఆరు నెలలు వర్గీకరణ తీర్పు ఆరు నెలల్లోనే మాకు చట్టబద్ద కల్పించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు యావత్ మాజీ తరఫున తెలియజేస్తున్నాం జై రేవంత్ రెడ్డి జై బిఎన్ఆర్ జై మాదిగా జై మాది జై మాదిగా